Hi, welcome to Suneetha Diaries. మనం ఏదైనా ప్రోడక్ట్ కొనాలి అనుకున్నప్పుడు ఆ షాప్కి అయితే వెళ్ళినప్పుడు ఆ ఒక్క ప్రోడక్ట్ తీసుకుందాం అనుకుంటాం. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫైవ్ మినిట్స్ లో అయిపోయే షాపింగ్ కాస్త గంటలు గంటలు అవుతుంది. సో మనం ప్రొడక్ట్స్ అనేవి ఎలా తీసుకుంటాము, అలా అక్కడ సేల్స్ కోసం ఒక టూ త్రీ టైమ్స్ అడుగుతాము, టెస్టర్ ని టెస్ట్ చేస్తూనే ఉంటాము. మన బడ్జెట్ కి మించి డబల్ గా కొనేసి అయితే వస్తుంటాం. సో ఈ ప్రాసెస్ అంతా ఈ రోజు అయితే నేను మీకు ఫన్నీగా చేసి చూపిస్తాను. సో మన వీడియో మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఈ వీడియో అయితే మీరు చివరి వరకు చూడండి. So let's go to the Suneetha Diaries.
Cream anti ageing, ఇది బ్రైట్నింగ్.
ఏది నా స్కిన్ కి కావాలో నాకు అస్సలు అర్థం కావడం లేదే. ప్రొడక్ట్ తీసుకోవడానికి ముందు ఫస్ట్ మీ మీ స్కిన్ టైప్ అనేది తెలుసుకోవాలి. ఆయిలీ స్కిన్ లేకపోతే డ్రై స్కిన్ అని, సో కాంబినేషన్ స్కిన్ అనే ఇలా ఉంటాయి కదా. సో ఈ స్కిన్ టైప్ ని బట్టి మీరు ప్రొడక్ట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. తప్పుగా మీరు ప్రొడక్ట్ తీసుకుంటే బ్రేక్ బ్రేక్అవుట్స్ అనేవి అలాగే మార్క్స్ అనేవి కంపల్సరీ వస్తుంటాయి.
మ్యామ్, ఈ ప్రోడక్ట్ అయితే సెలబ్రిటీ కూడా వాడతారు.
అయితే నేను తీసుకుంటా. ప్రైస్ ఎంత ఉంది? బ్రాండ్ నేమ్ లేదా సెలబ్రిటీ యూస్ చేస్తున్నారు కదా అని అలాంటి ప్రొడక్ట్స్ అయితే మీరు ఎప్పుడూ కొనకండి. ఇంగ్రీడియంట్స్ చూసి అలాగే మీ స్కిన్ కి సూట్ అయ్యే ప్రొడక్ట్స్ మాత్రమే కొనండి. అవి కూడా ప్యాచ్ టెస్ట్ చేసిన తర్వాతే చూడండి.
Ma'am, buy two get one free ఉంది.
అబ్బా, ఫ్రీ ఉందా? నాకు కానీ ఒకటే కావాలి.
Yes.
పర్లేదు, నేను త్రీ తీసుకెళ్ళిపోతే ఎలాగో buy two get one free ఉన్నాయి కదా.
అవును.
ఆఫర్స్ వల్ల అన్నెసెసరీ ప్రొడక్ట్స్ అయితే తీసుకోవద్దండి. అలాగే ఎక్స్పైరీ డేట్ అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. స్కిన్ కేర్ కి ఎక్స్పైరీ డేట్ అనేది కంపల్సరీ ఉంటుంది. సో ఎక్స్పైరీ వాడితే స్కిన్ అనేది చాలా డ్యామేజ్ అవుతుంది, చూసుకొని తీసుకోవాలి. నిద్ర పట్టట్లేదు, ఏమన్నా షాపింగ్ చేద్దాం. Best moisturiser under five హండ్రెడా? ఒక్కసారి రివ్యూస్ చూద్దాం. రివ్యూ వీడియో ఓకే, ఆర్డర్ పెట్టేసా. మార్నింగ్ వచ్చింది. మార్నింగ్ వచ్చాక ఎలా ఉంటుందో చూద్దాం.
Excuse me ma'am.
Next day morning.
Ma'am, your order.
అయ్యో, నేను చేసిన కలర్ ఇది కాదే. ఆన్లైన్ లో ప్రోడక్ట్స్ తీసుకునేటప్పుడు మీరు దాంట్లో కంపల్సరీగా ఇంగ్రీడియంట్స్ చూడాలి, అలాగే రివ్యూ అనేది కంపల్సరీ చూడాలి, అలాగే సెల్లింగ్ రేటింగ్ అనేది ఎంత ఉందో చూసి మీరు జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది ప్రోడక్ట్స్ ఏవైనా కానీ. కొత్త ప్రోడక్ట్ చూద్దాం. వావ్, ఎంత సాఫ్ట్ గా ఉంది.
Same product after three days.
ఏం చేంజ్ లేదు అస్సలు. నాకు అసలు ఏం నచ్చలేదు ఇది ప్రోడక్ట్.
After one week.
Skincare results రావడానికి మనకి సిక్స్ టు ఎయిట్ వీక్స్ అయితే మనకి టైం పడుతుంది. సో ఇమీడియట్ గా అయితే మనకి రిజల్ట్ అనేది కనిపించదు. సో మీరు పేషెన్సీతో అలాగే కన్సిస్టెన్సీగా యూస్ చేయండి, తర్వాత మీకే రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. ఇలా మనం షాపింగ్ లో చేసే Drama చాలా ఫన్నీగా ఉంటుంది, కానీ చివరికి మన స్కిన్ కి ప్రోడక్ట్స్ మాత్రం స్కిన్ హెల్త్ కి జాగ్రత్తగా ఉండేలాగా తీసుకోవాలి. సో ఫన్ తో కూడి అలాగే ఫ్యాక్ట్స్ చెప్పిన ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఇప్పటి వరకు చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.